ఏపీలో చూస్తూనే ఉన్నాము, పల్నాడు, తాడిపత్రి ఇవన్నీ జరిగిన తర్వాత చాలా సీరియస్గా ఉంది ఈసీను. అంతేకాకుండా ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉన్నారనేది తెలుసు. ఇప్పుడు ఎవరు ఏ అధికారైనా చిన్న తప్పు చేసినా ఇమ్మీడియట్గా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నారు. ఈరోజు విధుల్లో నిర్లక్ష్యం వహించిన ముగ్గు ఏపీలో ముగ్గురు డిప్యూటీ కలెక్టర్లపై బదిలీ వేటు పడింది. ఎన్నికల విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు ముగ్గురు డిప్యూటీ కలెక్టర్లపై బదిలీ వేటు పడింది. ఈ మేరకు ఏపీసీఎస్ ఏపీసీఎస్ జ జవహర్లాల్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ఒంగోలు పార్లమెంటు పరిధిలోని ఎర్రగొండపాలెం అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎన్నికల విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు పి శ్రీలేఖపై బదిలీ వేటు పడింది. Kurnool deputy collector A Murali, Anantapur deputy collector M Ram Ram Bhupal Reddy వాళ్ళు కూడా ఎన్నికల విధుల్లో నిర్లక్ష్యం వహించారనే కారణంతో బదిలీ వేటు కూడా పడింది. ఇక్కడ ఈమె శ్రీలేఖ గురించి చెప్పుకోవాలి. ఈమె ఒంగోలు పార్లమెంట్ ఎర్రగొండపాలెంలో ఇక్కడ వైఎస్ఆర్సీపీనే అక్కడ గెలుస్తుంది. ఎప్పటి అది దగ్గర దగ్గర నలభై వేలు యాభై వేలు మెజార్టీతో అక్కడ గెలవబోతుంటే ఈమె శ్రీలేఖ అనే ఆమె, ఈమె ఇంకా చిన్న ఏజ్ ఆమె, అంటే చిన్న ఏజ్లో ఆర్ఓగా ఆమెకి బాధ్యతలు ఇచ్చారు ఎలక్షన్ కమిషన్. ఈమె ఇప్పుడు తప్పించారు. ఈమె అసలు ఎట్లా మారిపోయిందంటే టీడీపీ కార్యకర్తగా, టీడీపీ అసలు ఇంకా చిన్న ఏజ్ ఆమెకి చాలా భవిష్యత్తు ఉంది. ఇప్పుడు మొన్న మొన్నే పోస్టింగ్ వచ్చినప్పుడు ఆమెకి ఎంత భవిష్యత్తు ఉన్నాడు, ఎంత జాగ్రత్తగా ఉండాలో ఆల్రెడీ ఏబి వెంకటేశ్వరరావు చూస్తున్నారు, ఎన్ని అగసాట్లు పడుతున్నాడు. అయినా ఈమె దూకుడుతో దూకుడుతో పోయి టీడీపీ వాళ్ళ కార్యకర్తల కన్నా ఈమె అర్లీ మార్నింగ్ లేచి టీడీపీ వాళ్ళకి ఓట్లేయండి, టీడీపీ వాళ్ళ కోసం ప్రచారం చేయడము, ఇవన్నీ ఇప్పుడు బయటపడ్డాయి. అంత దూకుడుగా ప్రవర్తించింది. ఈ విషయాన్ని ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తర్వాత చాలామంది అక్కడ ఉండే భూ బాలినేని శ్రీనివాస, చాలామంది ఎమ్మెల్యేలంతా కూడా కంప్లైంట్ ఇచ్చారు ఈసీకి. అయినా కూడా ఈసీ యాక్షన్ తీసుకోలేదు. కానీ ఇప్పుడు అంత అయిపోయిన తర్వాత, ఎన్నికల అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆమెకి బదిలీ వేటేయడం అనేది మరి ఇప్పుడు మరి ఎన్ని అరాచకాలు చేసిందో చూడాలి. కానీ అక్కడ పక్కా గెలిచేది ఎర్రగొండపాలెంలో మాత్రం వైఎస్ఆర్సీపీనే. ఆ వైఎస్ఆర్సీపీ ఓట్లు ఎలాగైనా అక్కడ బెదిరించి చాలామందిని ఓటింగ్కి ఓటింగ్ వేయకోకుండా చేయాలని చాలా చేసినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. కర్నూలు డిప్యూటీ కలెక్టర్ కూడా మురళి పైన పడింది. అనంతపూర్ డిప్యూటీ కలెక్టర్ రామ్ భూపాల్ రెడ్డి పైన కూడా వేదులు పడినాయి. ఎందుకంటే తాడిపత్రిలో వీళ్ళంతా కూడా కలెక్టర్ తర్వాత డిప్యూటీ కలెక్టర్లు అంటే డిప్యూటీ కలెక్టరే మెయిన్ ఫీల్డ్లో ఎక్కువగా ఉంటారు. కలెక్టర్ కన్నా ఇన్ఫర్మేషన్ వీళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కలెక్టర్లకు కూడా సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే ఇలాంటి వాళ్ళు ఇలాగే ఉంటాయి పరిస్థితులు. కలిపి ముగ్గురిపై వేటు పడింది. వీటిని బదిలీ చేస్తూ సిఎస్ జవహర్లాల్ రెడ్డి గారు జారీ నోటీస్ జారీ చేశారు. ఈ ముగ్గురు అధికారులు సాధారణ పరిపాలన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వద్దకు తదుపరి ఉత్తర్వుల కోసం రిపోర్ట్ చేయాలని సిఎస్ ఉత్తర్వుల్లో ఆదేశించారు. ఎన్నికల విధుల్లో నిర నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో బదిలీ వేటుకు గురైన డిప్యూటీ కలెక్టర్ల స్థానంలో వేరే వారిని నియమిస్తూ సిఎస్ జవహర్ రెడ్డి గారు ఉత్తర్వులు జారీ చేశారు. వీరు ఆయా స్థానాల్లో ఆర్ఓలుగా ఎంసీసీ పూర్తయ్యే వరకు వ్యవహరించనున్నట్లు సమాచారం. డిప్యూటీ కలెక్టర్లుగా నియమ నియామకమైన వారిలో ఎం వెంకట సత్యనారాయణ, సి విశ్వనాథ్, జె శిరీషాలు ఉన్నారు. ఎం వెంకట సత్యనారాయణను Markapur R and R and R యూనిట్కు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా బదిలీ చేయగా, సి విశ్వనాథ్ను Kurnool H N H N S S unit త్రీకి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా బదిలీ చేశారు. జె శిరీషను అనంతపురం పిఏబిఆర్ టూకి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా బదిలీ చేశారు. ఈ మేరకు సిఎస్ జవహర్లాల్ రెడ్డి గారు ఉత్తర్వులు జారీ చేశారు.